VantintloAmmaVantaకి స్వాగతం. నేను మీ స్రవంతి. అమ్మ గోరుచిక్కుడు చేసినప్పుడు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగా వండుతుంది. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరూ కూడా చక్కగా తింటారు. ముందుగా గోరుచిక్కుల్ని ఒక 2 విజిల్స్ వచ్చేలాగా కొంచెం వాటర్ వేసి కుక్కర్లో ఉడకబెట్టేసేయండి. అలా ఉడకబెట్టిన గోరుచిక్కుల్ని చేత్తో ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోండి. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి ఒక ఉల్లిపాయ, అలాగే 3 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా కట్ చేసుకుని ఈ ఆయిల్లో వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత కరివేపాకు కొంచెం, అలాగే కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా వేసి ఒకసారి కలుపుకోండి. కారం పచ్చిదనం పోయిన తర్వాత మనం ఉడికించుకున్న గోరుచిక్కుల్ని ఇందులో వేసేయాలి. కూరను మొత్తం ఒకసారి కలుపుకోండి. గోరుచిక్కుళ్ళు మొత్తం కూడా ఇలా మొత్తం ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి గ్రేవీలో కలిసిపోతే అప్పుడు స్టవ్ ఆపేయండి. ఇది ఒక 10 నిమిషాలకి మించి ఎక్కువ టైం పట్టదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం గోరుచిక్కుల్ని ఉడకపెట్టేసాం కాబట్టి ఇంకా ఉడికే పని ఉండదు. ఓన్లీ ఆ ఫ్లేవర్స్ అన్నీ గోరుచిక్కుళ్ళకి పట్టేంత వరకు మనం ఉడికించాలన్నమాట. చివరిగా కొత్తిమీర వేసేసుకోండి. ఈ కూరలో మనం అస్సలు వాటర్ వేయకుండా వండుతున్నామండి. అన్నంలోకి మాత్రం చాలా బాగుంటుంది. అలాగే చపాతీలోకి ఇంకా ఇంకా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ వంటకాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.